ఇప్పుడు చూడండి, మనము బ్రహ్మంగారి స్వామి రిజర్వాయర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. అయితే బోటింగ్ ఇప్పుడైతే పర్మిషన్ లేదు. 12 సంవత్సరాలు ఇదే గుహలో తపస్సు చేయడం అంటే మామూలు విషయం కాదు. అందుకే ఆమె కూడా ఒక మహాత్మురాలైంది.
అక్కడ ఆయన స్వామి నివాస గృహం. స్వామి నివాస గృహములో ఆనాడు.
బ్రహ్మంగారి స్వామి రాత్రికి రాత్రి ఒక జింక కొమ్ముతో తవ్విన bavi. RK UNIVERSE చాలా రోజులైంది కదా వీడియో పెట్టి, అందుకే ఒక వీడియో అయితే మంచి వీడియో అయితే తీసుకొచ్చిన. ఇప్పుడు మనమైతే ఆ బ్రహ్మంగారి స్వామి రిజర్వాయర్ దగ్గర ఉన్నాం. మనం అసలు ఈరోజు ఈ వీడియోలో మొత్తం ఏమేమి చూడబోతున్నాం అంటే బ్రహ్మంగారి మఠంలో ఏమేమి చూడాలో అవన్నీ అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తా. బ్రహ్మంగారి మఠము, ఆ ఈశ్వరీదేవి మఠము, అలాగే అక్కడ rachabanda, బ్రహ్మంగారి స్వామి నివాస గృహము, అప్పుడు జీవించాడు కదా ఈ ఏరియాలో ఆ నివాస గృహము, ఆయన ఒక జింక కొమ్ముతో తవ్విన ఆ ఒక bavi, ఆ తర్వాత ఆ kakkayya matam, కక్కయ్య ఇల్లు, ఆ siddayya matam, తర్వాత poleramma gudi, ఇవన్నీ అయితే మనమైతే ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాం, సరేనా? అయితే ఇప్పుడైతే ప్రజెంట్ రిజర్వాయర్ దగ్గర ఉన్నా నేను ఇక్కడ మీకు చెప్పేస్తున్నా అసలు మనం ఈ బ్రహ్మంగారి మఠంలో ఏమేమి చూడబోతున్నా ఈ వీడియోలో ఇప్పుడే చూపిస్తున్నా. వీడియో కానీ ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. వెళ్దాం వీడియోలోకి.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఏమని చెప్పాలండి, ఆయన గురించి తెలియని వ్యక్తి ఉండడు. ఆయన చెప్పిన కాలజ్ఞాన విషయాలు ఇప్పటికీ ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. అంత గొప్ప మహనీయుడు. సాధారణ మానవ రూపంలో ఈ ప్రదేశంలో జనాల మధ్య తిరుగుతూ కాలజ్ఞాన ప్రబోధనలు చెప్పుకుంటూ ఇక్కడే జీవనం సాగించి ఇక్కడే సజీవ సమాధి అయ్యారు. ఇక చూడ, బ్రహ్మంగారి స్వామి పెద్ద విగ్రహం ఉంది. ఈ విగ్రహం ఒకసారి చూడండి. ఇదంతా ఓకే, కానీ మనం అక్కడికి ఎలా వెళ్ళాలో చెప్తా చూడండి. నేనైతే బైక్ తీసుకుని వెళ్ళాను. గిద్దలూరు నుంచి పోరుమామిల, పోరుమామిల నుంచి మైదుకూరు వెళ్ళే రూట్లో లెఫ్ట్లో మల్లెపల్లి నుంచి ఒక 8 కిలోమీటర్ దూరంలో బ్రహ్మంగారి మఠం ఉంటుంది. ఇలా ఇక్కడికి వచ్చినాక ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్లో ఆర్చి ఉంటుంది. ఈ ఆర్చి దగ్గర ఆటోలు కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు గిద్దలూరు నుంచి మైదుకూరు బస్సు ఎక్కితే ఇక్కడ దిగండి. మల్లెపల్లి బ్రహ్మంగారి మఠం వెళ్ళే రూట్ కాడ దిగండి. ఇక్కడ నుంచి ఆటోలకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు చూడండి, ఓన్ వెహికల్స్ లేని వాళ్ళు బస్సులకు వచ్చే వాళ్ళకైతే చెప్తా చూడండి. ఎప్పుడైనా మీరు మైదుకూరు బద్వేలు అయితే రీచ్ అవ్వండి. ఇదైతే కడప జిల్లాలో ఉంది, గుర్తుపెట్టుకోండి. బద్వేలు కానీ మైదుకూరు చేరండి. మైదుకూరు నుంచి నిరంతరం బస్సులు ఉంటాయి. అదే బద్వేలు నుంచి అయితే గంట కోటి ఉంటుంది. డైరెక్ట్గా బ్రహ్మంగారి మఠం దగ్గర వరకు ఉంటాయి. అదే కానీ మీరు ట్రైన్స్లో కానీ వస్తే నంద్యాల రీచ్ అవ్వండి. నంద్యాల నుంచి మైదుకూరు, లేదా మైదుకూరు నుంచి బద్వేలు, లేదా మైదుకూరు బద్వేలు రెండింటి నుంచి ఎక్కడి నుంచైనా బస్సులు అయితే అవైలబుల్ ఉంటాయి బ్రహ్మంగారి మఠంకి. నేను వెళ్ళే దారిలో చెప్పా కదా బ్రహ్మంగారి స్వామి విగ్రహం ఉందని, ఆ విగ్రహం కూడా చూడండి.
ఇక్కడ చూడండి, ఇది మొత్తం టౌను, అంటే బ్రహ్మంగారి మఠం టౌను. ఇంతకుముందు ఇది చాలా పల్లెటూరు అండి. బ్రహ్మంగారి స్వామి జీవించే టైంలో ఈ ఊరిని కందిమల్లయ్యపల్లి అనేవాళ్ళు. తర్వాత ఈ బ్రహ్మంగారి స్వామి ఇక్కడ జీవించి సజీవ సమాధి కూడా ఇక్కడ అయ్యారు కాబట్టి ఈ ఊరికి బ్రహ్మంగారి మఠం అని పేరు వచ్చింది. ఆ తర్వాత ఇది బ్రహ్మంగారి మఠంగా ప్రసిద్ధి చెంది ఖచ్చితంగా దర్శించవలసిన పుణ్యక్షేత్రంలో ఒకటిగా అయితే నిలిచింది. ఇప్పుడు ఇది చూడండి, ఇది బ్యాక్ సైడ్ బ్రహ్మంగారి స్వామి లోపలికి అదే టెంపుల్ చూడండి ఎదురు కనపడుతుంది. ఇది బ్యాక్ సైడ్, కానీ మనం ఫ్రంట్ సైడ్ నుంచి అలా అక్కడ వరకే బస్సులు ఉంటాయి. ఇక చూడండి, చుట్టూ ప్లేస్ కనపడుతుంది కదా, ఈ ప్లేస్ బ్రహ్మంగారి మఠం బస్ స్టాండ్. ఇక్కడ వరకే బస్సులు అన్నీ వస్తాయి. అంటే బ్రహ్మంగారి మఠానికి బద్వేలు నుంచి మైదుకూరు నుంచి ఇక్కడికి వచ్చి ఆగుతాయి. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ మీకు దుకాణాలు కనపడతాయి చూడు. ఈ స్ట్రైట్గా మీరు నడుచుకుంటూ పోతే ఆడ గోపురం కనపడుతుంది చూడు, బ్రహ్మంగారి మఠం గోపురం, అదే మెయిన్ టెంపుల్. బ్రహ్మంగారి మఠంలో చూడవలసిన 10 ప్రదేశాలలో మొట్టమొదటి ప్రదేశం ఈ ఈశ్వరీదేవి మఠం. ఎందుకంటే బ్రహ్మంగారి మఠం కన్నా ముందే ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఈ మఠంతో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఈశ్వరీదేవి మఠం దర్శనం చేసుకుని తర్వాత బ్రహ్మంగారి మఠానికి వెళ్తాం. ఈ ఈశ్వరీదేవి గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ మఠం ఏంది, ఈ ఈశ్వరీదేవి ఎవరు అనేది కూడా మీకు చెప్తా చూడండి. ఈమె ఎవరో కాదు, స్వయానా బ్రహ్మంగారి స్వామి మనవరాలు. బ్రహ్మంగారి స్వామి పెద్ద కుమారుడైన గోవిందరాజస్వామి, ఆయన భార్య గిరిమాంబ యొక్క కుమార్తె. సరే, లోపలికి వెళ్దాం రండి మఠం లోపలికి. అయితే వెళ్లే ముందు మీకు చెప్తున్నా చూడండి, ఈమె గురించి కూడా మీకు కొంచెం విషయాలు చెప్తా, ఆ విషయాలు తెలుసుకోండి. ఈమె బ్రహ్మంగారి స్వామి ప్రబోధనలు ఆయన సజీవ సమాధి అయిన తర్వాత ప్రపంచానికి తెలిసేలాగా ఏమైతే చేసింది అంటే, ఆయన సజీవ సమాధి అయిపోయిన తర్వాత ఆ బ్రహ్మంగారి స్వామి ప్రవచనాలు, కాలజ్ఞాన ప్రవచనాలు అవన్నీ ఉంటాయి కదా, అవి ప్రజలకు తెలియజేసేలాగా దేశ పర్యటన చేసింది. దేశ పర్యటన చేసి ప్రజలకైతే చెప్పింది. ఆ పరమేశ్వరి స్వరూపునే ఏమో కూడా అదిగో లోపలైతే ఇలా ఉందండి. లోపల మీకు ఎక్కువసేపు చూపించకూడదు, ఎందుకంటే గర్భగుడి వీడియో తీయడానికి పర్మిషన్ అయితే ఉండదు. కాకపోతే నేను కొంచెం అట్లా వీడియో తీసినా, అది కూడా ఎందుకో తీసినా మీకోసమని, ఇంకా నేను తీయలేదు చూడండి, జస్ట్ చూపిస్తున్నా. అక్కడ మధ్యలో కనపడుతుంది చూడండి, ఆమె సజీవ సమాధి అయిన ప్లేస్ ఇదే. ఇంకా ఆమె దర్శనం చేసుకున్న తర్వాత ఇలా బయటికి వస్తే బయట ఉన్న ప్రాంగణం కూడా మీకు చూపిస్తా చూడండి. ఇక చుట్టూ ఒక సైడ్ చూడండి, ఇక్కడ ఒక ధ్వజస్తంభం కూడా ఉంటుంది. ఇక్కడ చాలా మంది యొక్క సమాధులు కూడా ఉన్నాయి, అంటే జీవ సమాధులు కూడా అయ్యారట చాలా మంది ఇక్కడ, వాళ్ళ సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈశ్వరీదేవి మఠం చూశారు కదా, ఇప్పుడు మనం మూల విరాటుడైన ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠాన్ని చూద్దాం పదండి. ఇక్కడ ఆయన 1693లో జీవ సమాధి అయితే అయ్యారు. ఆ తర్వాత ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని ఒక దేవాలయంగా నిర్మించి ఒక మఠంగా ఏర్పాటు చేశారు. బ్రహ్మం గారు 1608లో కర్ణాటకలో అయితే జన్మిస్తాడు. అక్కడి నుంచి చిన్న వయసులోనే బనగానపల్లి వచ్చి గరిమిరెడ్డి అచ్చమాంబ ఇంట్లో గోవులు కాయడానికి జీతానికి చేరుతాడు. అదే టైంలో కాలజ్ఞానం కూడా రాశాడు. అక్కడే బనగానపల్లి పక్కన రవ్వలకొండ క్షేత్రం ఉందండి. ఆ కొండలో గుహలు ఉంటాయండి. ఆ రవ్వలకొండ క్షేత్రం దగ్గర గుహలు ఉన్నాయి. ఆ గుహలలో కూర్చొని కాలజ్ఞానం రాశారు. అదే టైంలో అచ్చమాంబ గారు కూడా ఆయన చూశారు. ఆ ప్లేస్ కూడా అక్కడ ఉంటుంది. మీకు ఫుల్ వీడియో ఆల్రెడీ రవ్వలకొండ క్షేత్రం వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేసిన, కావాలంటే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంటుంది.
ఆ రవ్వలకొండ క్షేత్రం నుంచి 14 సొరంగ మార్గాలు కూడా ఉన్నాయి. ఆయనే అరేంజ్ చేసుకున్నాడు. ఎందుకంటే ఎప్పుడైనా వేరే వేరే టెంపుల్స్కి వెళ్ళటానికి యాగంటికైనా శ్రీశైలానికైనా ఇలా 14 సొరంగాలు ఉన్నాయి. ఇప్పుడు మనం బ్రహ్మంగారి స్వామి మఠంలో ఉన్నాం చూడండి. ఇదంతా ఓపెన్ ప్లేస్ చూశారు కదా ఈ ప్రాంగణం. మీకు ఎదురుగా కనపడుతుంది గుడి చూడండి, అదే లోపల బ్రహ్మంగారి స్వామి మఠం. లోపల జీవ సమాధి అయిన ప్లేస్ కూడా అదే. మీకు దగ్గరికి వెళ్ళి లోపల చూపిస్తా, కానీ లోపలికైతే ఫోన్ ఎలో ఉండదు. ఇంకా లేట్ చేయకుండా అయితే మనం దర్శనానికి వెళ్దాం పదండి. దర్శనానికి వెళ్ళే ముందు మీకైతే టికెట్ డీటెయిల్స్ చెప్తా చూడండి. టికెట్ అయితే 20 రూపాయలే తీసుకున్నారు ప్రతి పర్సన్కి, అంటే ఒక్కొక్క మనిషికి 20 రూపాయలే తీసుకున్నారు. ఈ రోజైతే చాలా ఫ్రీగా ఉంది. మనం ఏంటంటే సీజన్లో రాలే, అంటే ఆయన బ్రహ్మంగారి స్వామి ఆరాధన టైంలో వస్తే భక్తులతో కోలాహలంగా ఉండేది. మీకు బ్రహ్మంగారి స్వామి ఆరాధన టైం ఎప్పుడంటే ప్రతి సంవత్సరం ఏప్రిల్ మేలో జరుగుతాయి ఆయన ఆరాధనలు. ఆ టైంలో అయితే భక్తులతో ఈ గుడి మొత్తం నిండిపోతుంది. అయితే బ్రహ్మంగారి స్వామి వైశాఖ మాసంలో శుద్ధ దశమి నాడు సమాధి అయ్యారు, అంటే జీవ సమాధి అయ్యారు కదా. అందుకనే ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో 5 రోజులు బ్రహ్మాండమైన ఆరాధన కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఉచిత అన్నదానం ఉంటుంది, నిత్య అన్నదానం ఉంటుంది. అన్ని సత్రాలు అయితే ఇక్కడ ఉన్నాయి. నివాస సదుపాయాలు కూడా ఉన్నాయి. దేవాదాయ సంబంధించిన నివాస సదుపాయాలు కూడా ఉన్నాయి. స్టే రూమ్స్ కూడా ఉన్నాయి. బయట లాడ్జెస్, హోటల్స్ కూడా ఉన్నాయి. లోపల ఉన్న ప్రాంగణం చూడండి ఎంత విశాలంగా ఉందంటే అంత విశాలంగా ఉంది. రేపు బ్రహ్మంగారి స్వామి ఆరాధన టైంలో ఇక్కడ నిద్ర చేసే వాళ్ళు కూడా ఇక్కడ నిద్ర చేస్తారు చాలా మంది భక్తులు వచ్చి. బ్రహ్మంగారి మఠం నుంచి లోపలికి అలా 500 మీటర్ల లోపలికి ఊరి లోపలికి వస్తే మనకైతే బ్రహ్మంగారి స్వామి సొంత నివాసం అయితే కనపడుతుంది. ఇది మనం చూడవలసిన మూడవ ప్రదేశం. చూడండి ఇక్కడ ఇల్లు చూడండి ఎంత పాత పడ్డదో. అంటే ఇప్పుడు కాదు ఈ ఇల్లు కట్టించింది, 16వ శతాబ్దంలో ఆ స్వామివారి ఈ ఇంట్లో నివసించారు. సొంత నివాసం ఇది. అయితే ఇప్పుడు మనల్ని లోపలికి కూడా వెళ్ళనివ్వడం లేదు. ఇంతకు ముందు అయితే లోపలికి కూడా వెళ్ళనిచ్చేవాళ్ళు, ఇప్పుడు బయట నుంచే చూసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే లోపల శిథిలా వ్యవస్థలో అయిపోయింది. లోపలికి వెళ్తే ప్రమాదం అని ఎవరినైతే లోపలికి వెళ్ళలేదు. మీకు లోపల కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడే స్వామివారి పటాలు ఉంటాయి. ఈ పటాల దగ్గర నిత్యం పూజలు జరుగుతుంటాయి. ఎవరో ఒకళ్ళు వచ్చి పూజ చేస్తూ వెళ్తుంటారు. ఈ పటాలకి దండం పెట్టుకొని ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంటారు. స్వయంగా ఆ స్వామివారే ఈ ఇంట్లో నివసించారని తెలుస్తుంటే మనకి ఇక్కడికి వచ్చినాక చాలా మంచిగా హ్యాపీనైతే ఇస్తుంది. ఎందుకంటే స్వామివారు స్వయంగా ఈ ఇంట్లోనే నివసించారంటే మనం కూడా ఒక స్వామి నివసించిన ఇల్లు చూస్తున్నాం కదా. ఇది ఇక్కడ నుంచి లోపల చూడండి, ఒకసారి లోపల చూపిస్తా. అదిగో లోపల కనపడుతుందా అండి ఎంత పాత పడిందో. అందుకే లోపలికి ఎవరిని వెళ్ళనీయట్లేదు, పై కప్పులు మీద పడతాయని. ఇక్కడ చూడండి, అప్పుడు బ్రహ్మంగారి స్వామి టైంలో ఈ రోల్ అయితే ఉపయోగించే వాళ్ళంట. ఈ రోలు కూడా అందుకే ఇక్కడే ఉంచారు. అదిగో చూడండి, ఎవరైనా ఇక్కడికి వచ్చి ఈ తలుపు దగ్గరకు వచ్చి దండం పెట్టుకొని ఇక్కడ నుంచి అయితే వెనక్కి వెళ్ళిపోతున్నారు. మీకు ఇక్కడ బోర్డు కూడా అవైలబుల్ ఉంటుంది చూడండి, బ్రహ్మంగారి సొంత నివాసం అని.
బ్రహ్మంగారి స్వామి సొంత నివాసం చూసిన తర్వాత మనం చూడవలసిన నాలుగో ప్రదేశం bavi. అంటే బ్రహ్మంగారి స్వామి రాత్రి రాత్రి తవ్విన bavi, అంటే ఒక జింక కొమ్ముతో తవ్వారు. ఇక్కడ చూడండి, బోర్డు కూడా అవైలబుల్ ఉంది. బ్రహ్మంగారి స్వామి జీవిత చరిత్ర కూడా అక్కడే రాసి పెట్టారు. ఇదిగో ఇదేనండి ఆ bavi. బ్రహ్మంగారి స్వామి రాత్రి రాత్రికి ఒక జింక కొమ్ముతో తవ్విన bavi. ఇది మనం చూడవలసిన నాలుగో ప్రదేశం. అసలు జింక కొమ్ముతో రాత్రి రాత్రికి ఈ bavi తవ్వాల్సిన అవసరం ఏముందని అనుకుంటున్నారా? మఠం వచ్చినాక బ్రహ్మంగారి స్వామి సొంత నివాసం, అలాగే ఈ bavi చూడకుండా ఎవరైతే వెనక్కి వెళ్ళరు. ఎందుకంటే ఈ bavi గురించి అంత మహిమలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, bavi ఎంత లోతుందో. ఇదంతా ఒక జింక కొమ్ముతో ఆయన రాత్రి రాత్రికి అయితే తవ్వుకున్నారు. ఈ బావిలో వాటర్ ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే నేటికి అందులో ఒక గుండు సూది కానీ ఏమన్నా పిన్ని చేసినా మన కంటికి స్పష్టంగా కనపడుతుంది. అంత స్వచ్ఛంగా ఉన్నాయి. నిజంగా ఆ బ్రహ్మంగారి స్వామి తవ్విన bavi కాబట్టి, మహనీయుడు తవ్వారు కాబట్టి అంత స్వచ్ఛంగా ఉన్నాయి నేటికి. నేను బావిలో చూసినప్పుడు చాలా ప్లాస్టిక్ బాటిల్స్, అనేక చెత్తనైతే వేశారు. అలా ఎవరు వేయకండి, ఎందుకంటే ఇవి చాలా పవిత్రంగా తాగుతారు ఇక్కడ భక్తులు. అలాగే తల మీద చల్లుకుంటారు, కాళ్ళపై చల్లుకుంటారు, ఇళ్ళకి బాటిళ్లతో కూడా ఈ వాటర్ తీసుకెళ్తారు. ఎందుకంటే ఈ వాటర్కి అంత శక్తి ఉందని, అంటే బ్రహ్మంగారి స్వామిని ఆరాధించుకొని ఈ వాటర్ కానీ తాగితే సర్వనిరోధ శక్తి పెరిగి ఎటువంటి రోగాలు పాలవకుండా ఉంటుందని భక్తుల యొక్క నమ్మకం. అప్పట్లో బ్రహ్మంగారి స్వామి నివసించే టైంలో ఈ ఊరిలో పోలేరమ్మ జాతర జరుగుతుంది. ఆ టైంలో పెద్దలు వచ్చి బ్రహ్మంగారి స్వామిని చందా అడుగుతారు. కానీ బ్రహ్మంగారి స్వామి ఇలా నిరాకరిస్తారు. స్వామి, నేను ఇచ్చే స్తోమతలో లేను కాబట్టి ఆ అమ్మవారికి ఒక రథం తయారు చేస్తా, ఎందుకంటే నేను వడ్రంగి పని నాకు వచ్చు కాబట్టి అని అంటారు. కానీ చందా ఇవ్వాల్సిందని పెద్దలైతే మొండికేస్తారు. కానీ స్వామి నేను ఇచ్చే పొజిషన్లో లేనని చెప్పేస్తారు. అప్పుడు పెద్దవాళ్ళు ఊర్లో ఏ బావిలో కూడా నీళ్లు తాకూడదని ఆయన ఆదేశిస్తారు. అప్పుడు వెంటనే రాత్రి రాత్రి ఒక జింక కొమ్ము తీసుకొచ్చి ఇలా bavi తవ్వుకుంటారు. మరుసటి రోజు ఉదయానికి బావిలో నీళ్లు ఊరి చాలా స్వచ్ఛంగా ఉంటాయి. నేటికి అవి స్వచ్ఛంగా ఉన్నాయి చూడండి. నివాసం పక్కనే బ్రహ్మంగారి స్వామి కూర్చున్న rachabanda, పోలేరమ్మ చేత నిప్పు తెచ్చిన ప్రదేశం కూడా అక్కడే ఉంటుంది. మనం చూడవలసిన ఐదవ ప్రదేశం ఇదే. నివాసం నుంచి అలా బయటికి వస్తే మనకి ఎదురుగా రామాలయం, అలాగే ఒక వేప చెట్టు కనపడుతుంది చూడండి. అదే ఆ rachabanda, ఆ పోలేరమ్మ చేత నిప్పు చెప్పిన ప్రదేశం చూడండి. ఇదిగో ఇక్కడ కనపడుతుంది కదా, ఇదిగో రామాలయం rachabanda అని. ఇక్కడ ఒక పెద్ద వేప చెట్టు ఉంటుంది. ఇక్కడ పెద్ద అరుగు ఉంటుంది రచ్చబండలాగా. ఇక్కడే బ్రహ్మంగారి స్వామి కూర్చొని కాలజ్ఞాన ప్రబోధనలు కూడా ఊరి ప్రజలకైతే చెప్పారంట. మనకి ఎదురుగా రామాలయం కూడా ఉంది, ఇది కూడా చూడండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్లేస్ కూడా మిస్ అవ్వకండి, అందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తుంటారు. ఇక్కడ బోర్డు కూడా ఉంది చూడండి, పోలేరమ్మ చేత నిప్పు తెచ్చిన ప్రదేశం అని రాసి కూడా ఉంది. ఇక్కడ స్వామీజీ కూడా ఉంటారు, ఆయన చరిత్ర కూడా చెప్తారు. నేను వెళ్ళినప్పుడు కూడా చరిత్ర చెప్పారు. ఇక్కడ కూర్చున్నారు చూడండి, ఆ స్వామివారు ఈ చరిత్ర మొత్తం చెబుతారు. బ్రహ్మంగారి స్వామి చరిత్ర మొత్తం చెబుతారు. ఈ rachabanda గురించి, ఈ పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన ప్రదేశం ఇదేనని ఆయన క్లారిటీగా మీకు వివరిస్తారు.
రచ్చబండను భక్తాదులు దర్శనానికి వస్తారు నాయన. వచ్చేటువంటి వాళ్ళల్లో అమాయకులు.
ఇప్పుడు మనం చూడవలసిన ఆరో ప్రదేశం బ్రహ్మంగారి మఠం నుంచి 3-3 కిలోమీటర్ల ఇలా brahmamgari reservoir సైడ్కి వస్తే ఇలా మీకు ఇక్కడ బోర్డు ఉంటుంది, ఈశ్వరి మహాదేవి గుహ. ఇలా రైట్ తీసుకుని ఇలా ముందుకు వెళ్తే మనం ఈశ్వరి మహాదేవి గుహకి వెళ్ళిపోవచ్చు.
బ్రహ్మంగారి మఠంకి వచ్చిన తర్వాత అక్కడికి ఎలా వెళ్ళాలో తెలియక, సరైన రూట్ తెలియక ఈశ్వరి మహాదేవి గుహకైతే వెళ్ళరు. అందుకనే మీకు క్లారిటీగా వీడియోలో చూపిస్తున్న అడ్రస్. మీకు అలా 3 కిలోమీటర్ల ముందుకు రాగానే మళ్ళీ ఇక్కడ మీకు ఒక బోర్డు కనపడుతుంది. ఈ బోర్డు నుంచి కొంచెం ముందుకెళ్తే మీకు రైట్ సైడ్ ఒక మట్టి రోడ్డు కనపడుతుంది. ఈ మట్టి రోడ్డు పట్టుకొని కొంచెం ముందుకెళ్తే మీకు అక్కడ ఈ ఈశ్వరి మహాదేవి గుహ సంబంధించి అన్నదాన సత్రం ఉంటుంది. చుట్టూ చూడండి, ఇక్కడే మనకైతే ఉచిత అన్నదానం దొరుకుతుంది. ప్రతిరోజు అన్నదానం అయితే దొరుకుతుంది. ఇక్కడ నుంచి మనకు 1 కిలోమీటర్ అడవిలోకి వెళ్తే మీకు ఆ రూట్ కూడా చూపిస్తా. కిలోమీటర్ అడవిలోకి వెళ్తే మనకి ఈశ్వరి మహాదేవి గుహ అయితే వస్తుంది. అదిగో చూడండి, ఇక్కడ అన్నదానం అయితే ఇక్కడే జరుగుతుంది. ఈ అన్నదానానికి లెఫ్ట్లో అంటే ఆ అన్నదానం పక్కనే ఇలా రోడ్డు కనపడుతుంది మీకు. ఈ రోడ్డు బట్టి వెహికల్స్ అయితే వెళ్తాయి. స్ట్రైట్గా చూడండి, ఈ రోడ్డు బట్టి వెహికల్స్ వెళ్తాయి. సగం దూరంకి వెళ్ళి అక్కడి నుంచి మీరు మళ్ళీ మెట్ల మార్గం ద్వారా నడవాలి. మామూలుగా నడిచే వాళ్ళకైతే ఇలా లెఫ్ట్కు రండి, ఇంకొంచెం లెఫ్ట్కి వచ్చే ఇక్కడ నుంచి మీకు మెట్లు అయితే వస్తాయి. చూడండి, ముందు మీకు కనపడుతున్నాయి మెట్లు. ఆ మెట్ల ద్వారా మీరు పైకి వెళ్ళిపోవచ్చు. ఇగో ఇవే అండి ఆ మెట్లు. ఈ మెట్ల ద్వారా 1 కిలోమీటర్ అటో ఇటో 1 కిలోమీటర్ అయితే నడవాలి. ఇక్కడ కూడా బోర్డు ఉంది చూడండి, జగన్నాథ ఆదిపరాశక్తి ఆ అమ్మవారు తపస్సు చేసిన కొండ గృహం అని రాసి ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనం ఆమె తపస్సు చేసిన ప్లేస్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ బయట కూడా చూడండి, ఆమెనైతే దర్శనం చేసుకుని ఇక్కడ ఒక చిన్న విగ్రహం ఉంటుంది, అమ్మవారి విగ్రహం. ఇక్కడ దర్శనం చేసుకుని ఉండి కూడా ఇక్కడే ఉంటుంది. ఏమన్నా కానుకలు వేసి ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు ఈ గుహనైతే చాలా బాగా అయితే డెవలప్ చేశారు. ఇంతకు ముందు అయితే ఈ గుహలోకి వెళ్ళాలంటే మనం పాకుతూ వెళ్ళాలి, అంటే వంగి వంగి వెళ్ళాలి. ఇప్పుడైతే మనిషి నడిచే విధంగా తయారు చేసి ఈ గుహనైతే రెడీ చేశారు.
ఇప్పుడైతే మనం గుహలోకి వెళ్తున్నాం. గుహ చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇంతకు ముందు లైట్లు కూడా లేవు, ఇప్పుడైతే లైట్లు కూడా అరేంజ్ చేశారు. మనకి మంచిగా వెళ్ళొచ్చు. లోపలైతే గాలి అయితే ఆడట్లేదు. ఇప్పుడు మనము ఆమె తపస్సు చేసింది ఎక్కడో అక్కడికి వెళ్దాం రండి. 12 సంవత్సరాలు ఇదే గుహలో తపస్సు చేయడం అంటే మామూలు విషయం కాదు. అందుకే ఆమె కూడా ఒక మహాత్మురాలైంది. బ్రహ్మంగారి స్వామి ప్రబోధనలు మొత్తం ఈమె అన్ని ఊర్లకి ప్రచారం చేసింది. చిన్నగా చిన్నగా వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రండి. వర్షాల టైంలో అయితే మాత్రం రాకూడదండి, అప్పుడు అయితే ఓపెన్ అయితే ఉండదు. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి ఇట్లా టైంలో మంచిగా రావటం అయితే మంచి విషయము. ఇట్లా టైంలోనే మీరు వచ్చేటప్పుడు చూడండి, ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మెట్లు ఉన్నాయి. ఓకే, చాలా దూరం ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేసిన, కానీ చాలా దూరం ఏం లేదు. ఈ మెట్లు ఎక్కగానే ఆమె కనపడుతుంది, ఆమె విగ్రహం చూడండి.
ఇక్కడ మాత్రం ఉక్క వస్తుంది మామూలుగా, ఇట్లా వేడిగా ఉంది మొత్తం వాతావరణం అంతా వేడిగా ఉంది. గుహ లోపల కాబట్టి మనం ఉంది, ఆ వేడి భరించేది కాదు, ఎంతో చెమట అయితే పోస్తుంది. చూడండి ఆమె తపస్సు చేసిన ప్లేసు, ఆమె ఇక్కడే తపస్సు చేసింది.
ఇంకొక విషయం ఏంటంటే ఈ గుహలో 2 సొరంగ మార్గాలు ఉన్నాయి. ఆ అమ్మవారు తపస్సు చేసిన రైట్ సైడ్, ఆమె కూర్చున్న రైట్ సైడ్లో ఇక్కడ నుంచి తిరుపతికి సొరంగ మార్గం ఉంది. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నా చూడండి. లోపలికి ఎవరు వెళ్ళకండి, ఎందుకంటే లోపలంతా బూడిపోయింది, లోపలంతా చీకటిగా ఉంది. కాబట్టి ఎవరు సాహసం చేయక లోపలికి వెళ్ళటానికి. కాలక్రమంలో బూడిపోతాయి సొరంగ మార్గాలు. ఆమె తపస్సు చేసిన ప్లేస్కి లెఫ్ట్లో ఇంకొక సొరంగ మార్గం ఉంది. ఈ సొరంగ మార్గం శ్రీశైలం, బనగానపల్లి, యాగంటి ఇలా పుణ్యక్షేత్రాలకైతే సొరంగ మార్గం ఇది. ఈ గుహ గురించి పూర్తి వీడియో కావాలంటే, పూర్తి సమాచారం కావాలన్నా, చరిత్ర కావాలన్నా నేనైతే ఒక ఫుల్ వీడియో తీసి పెట్టినా, అక్కడికి వెళ్ళి వీడియో చూడండి. ఇప్పుడు మనం మఠంలో చూడబోతున్న 7వ ప్రదేశం ఇది వచ్చేసి బ్రహ్మంగారి స్వామి రిజర్వాయర్, తెలుగు గంగా రిజర్వాయర్ అంటారు. మఠం నుంచి ఒక 5-6 కిలోమీటర్లు అయితే లోపలికి రావాలి. మైదుకూరు రోడ్లోకి వచ్చి అటు సైడ్ కనపడుతుంది మీకు బ్రహ్మంగారి స్వామి రిజర్వాయర్ అని. చూడండి ఎంత బాగుందో రిజర్వాయరు. బ్రహ్మంగారి మఠం చేరుకున్నాక చాలా ప్రదేశాలు చూడాలనుకుంటారు, అందులో ఇది ఒకటి. అందరూ వచ్చి ఈ బ్రహ్మంగారి రిజర్వాయర్ కూడా చూసి వెళ్తుంటారు.
ఇప్పుడు చూడండి మనము బ్రహ్మంగారి స్వామి రిజర్వాయర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. అయితే బోటింగ్ ఇప్పుడైతే పర్మిషన్ లేదు. మామూలు టైంలో అయితే బోటింగ్ 70 రూపీస్ తీసుకుంటారు, అంటే ఒక పర్సన్కి 70 రూపాయలు అయితే తీసుకుంటారు. అది అక్కడ చూడండి మొత్తం ఇదంతా బ్రహ్మంగారి స్వామి రిజర్వాయర్ అని పేరు పెట్టారు. మామూలుగా అయితే ఇది తెలుగు గంగా ప్రాజెక్టు. అయితే ఇక్కడ బ్రహ్మంగారి మఠం పక్కనే కదా ఉంది, ఇంకా బ్రహ్మంగారి పేరు మీద బ్రహ్మంగారి స్వామి రిజర్వాయర్ అని పెట్టారు. చూడండి మొత్తం ఎంత పెద్దగా ఉందో.
మఠంలో మనం చూడవలసిన 8వ ప్రదేశము కక్కయ్య స్వామి మఠం. ఇది ఎక్కడ ఉందంటే బద్వేల్ వెళ్ళే రూట్లో ఉంటుంది. మఠం నుంచి జస్ట్ 4 కిలోమీటర్ల లోపలికి వెళ్తే బద్వేల్ వెళ్ళే రూట్లో అక్కడైతే మీకు ఈ కక్కయ్య వారి స్వామి మఠం అని కనపడుతుంది. ఈ కక్కయ్య ఎవరో కాదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది కక్కయ్య ఎవరో. బ్రహ్మంగారి స్వామి అప్పట్లో ప్రజలకి 6 చక్రాలు అంటే దేహంలో ఉన్న 6 చక్రాల గురించి చెప్పేటప్పుడు ఇతను చూసి అది నమ్మకుండా తన భార్యనే, సొంత భార్యనే నరికి ఆ చక్రాలు చూద్దాం అనుకుంటారు దేహంలో. కానీ ఆమె చనిపోతుంది. అదంతా తెలిసి బ్రహ్మంగారి స్వామి దగ్గరికి వచ్చి బాధపడుతుంటే బ్రహ్మంగారి స్వామిని ఆ మనిషిని బతికిస్తారు, అంటే ఆ కక్కయ్య భార్యని బతికిస్తాడు. ఇదిగో చూడండి ఇక్కడ kakkayya matam చాలా బాగుంటుంది. ఇక్కడ రోడ్డు మీదే ఉంటుంది, మీకు ఈజీగా కనపడుతుంది. ఇది kakkayya matam. అలాగే కక్కయ్య వారి మఠం నుంచి జస్ట్ 1 కిలోమీటర్ బద్వేలు వెళ్ళే రూట్లో అలా ముందుకు వెళ్తే మనకి poleramma gudi వస్తుంది. ఈ poleramma gudi మనం చూడవలసిన 9వ ప్రదేశం. మఠం చుట్టుపక్కల ఈ ప్రదేశాలను ఉంటాయి. ఇప్పుడు మనం poleramma gudi కూడా చూద్దాం.
ఈ poleramma gudi దగ్గర కూడా అన్నదానం జరుగుతుంటుంది, నిత్య అన్నదానం జరుగుతుంటుంది. అంటే ఎవరో ఒకరు వచ్చి ఇక్కడ మొక్కుకునే వాళ్ళు ఇక్కడ అన్నదానం కూడా చేస్తుంటారు. గుడి అయితే ఇప్పుడు నిర్మాణంలో ఉంది, చాలా బాగా నిర్మిస్తున్నారు. ఇంతకు ముందు అసలు ఈ నిర్మాణం లేదు, ఇప్పుడు చూడండి చాలా బాగా నిర్మిస్తున్నారు. మఠంలో మనం చూడవలసిన లాస్ట్ ప్రదేశం 10వ ప్రదేశమైన siddayya matam. ఈ మఠానికి వెళ్ళాలంటే బ్రహ్మంగారి మఠం నుంచి 12 కిలోమీటర్లు వెళ్ళాలి. మఠం నుండి ఒక 5 కిలోమీటర్లు మళ్ళీ వెనక్కి రావాలి. పోరుమామిల వెళ్ళే రూట్కి వెళ్ళి వెనక్కి వెళితే మెయిన్ రోడ్ వస్తుంది, మైదుకూరు పోరుమామిల రోడ్డు. అక్కడ నుంచి జస్ట్ ఒక 5 కిలోమీటర్ల లోపలికి వెళ్తే మనకైతే ఆ సిద్ధయ్య గారి మఠం అయితే వచ్చేస్తుంది. ఇక స్ట్రైట్ రోడ్ వచ్చేసి మైదుకూరు రోడ్డు, ఇటు వచ్చేసి పోరుమామిల నుంచి వస్తుంది. ఇలా మెయిన్ రోడ్డు మీదే ఇక్కడ సిద్ధయ్య గారి మఠం అని 5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి 5 కిలోమీటర్లు వెళ్తే మనకి సిద్ధయ్య గారి మఠం వస్తుంది. అక్కడ నుంచి ఆ పొలాల మధ్యలో ఒక 3 కిలోమీటర్ల లోపలికి వచ్చినాక జౌకుపల్లి అనే విలేజ్ తగులుతుంది. ఇది ల్యాండ్ మార్కు, మీకు అందుకే చూపిస్తున్నా. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లే సిద్ధయ్య గారి మఠం. ఇదిగో చూడండి, ఆ విలేజే సిద్ధయ్య గారి మఠం విలేజ్. ఈ విలేజ్ లోపలికి వచ్చినాక మనకు రైట్ సైడ్లో ఇలా ఆర్చి ఉంటుందండి. ఈ ఆర్చి నుంచి లోపలికి వెళ్తే మనకి లెఫ్ట్లో ఒక వేణుగోపాల స్వామి ఆలయం అయితే వస్తుంది, దేవాలయం. ఇక్కడ చూడండి చూపిస్తా, అదిగో ఈ ఆలయం. ఈ ఆలయం నుంచి ఇంకా ముందుకు వెళ్తే మనకైతే సిద్ధయ్య గారి మఠం వస్తుంది. మీకు స్లోగా చూపిస్తే మళ్ళీ విసిగించుకుంటారని ఇలా స్పీడ్గా చూపిస్తున్నా. అదిగో మీకు కనపడుతున్న స్ట్రైట్కి కనపరిచే గోపురమే ఆ సిద్ధయ్య గారి మఠం. బ్రహ్మంగారి మఠం నుంచి ఇలా 12 కిలోమీటర్లు వచ్చాకే మనకి siddayya matam అయితే వస్తుంది. చూడండి, చాలా విశాలంగా ఉంది. ఇంతకు ముందు అయితే ఇంత లేదు, ఈ మధ్య ఇదైతే డెవలప్ చేశారు. ఇంతకుముందు చాలా చిన్నగా ఉంటుంది. మీకు ఇప్పుడు ఈ టెంపుల్ని చూస్తుంటే చాలా విశాలంగా చాలా ఫ్రీగా ఉంది కదా, ఎటువంటి భక్తులు లేకుండా. కానీ మీరు ఆరాధన టైంలో కానీ, అంటే బ్రహ్మంగారి స్వామి ఆరాధన టైంలో కానీ, లేదా ఉగాది ఉత్సవాలు జరుగుతాయండి, ఆ టైంలో కానీ వస్తే మీరు భక్తులతో ఇక్కడైతే రద్దీ రద్దీగా ఉంటుంది. బ్రహ్మంగారి మఠం, ఈశ్వరదేవి మఠం లాగానే కొన్ని జీవ సమాధులైన వాళ్ళు కూడా ఇక్కడ కూడా ఉంటారు. అయితే ఇక్కడ జీవ సమాధి అయిన వాళ్ళు ఎవరంటే ఆ సిద్ధయ్య గారి యొక్క కుటుంబీకులు, అంటే వారి పెద్దలు ఆ టైంలో జీవించే వాళ్ళ యొక్క సమాధులు ఇవన్నీ. మఠంలో చూడవలసిన ముఖ్యమైన ప్రదేశం కూడా ఇది. ఇక్కడికి చాలామంది వస్తుంటారు, ఆటోలు పెట్టుకొని మరీ వస్తుంటారు. మఠం కూడా దర్శనం చేసుకుని అందరు వెళ్ళిపోతుంటారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంతకు ముందు ఇంత విశాలంగా లేదు, ఇప్పుడు భలే ఉంది. శిల్పకళ కూడా చాలా ఉట్టిపడుతుంది ఇక్కడ. మఠంలో చూడవలసిన మీరు 10 ప్రదేశాలు, ముఖ్యమైన ప్రదేశాలు అయితే మీకు ఈ వీడియోలో మొత్తం చూపించా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.